kadapa ukku విషయంలో బీజేపీ వైఖరి ఏమిటో స్పష్టం చేయాలని steel plant sadhana samithi అధ్యక్షులు doctor gv pravenkumar reddy demand చేశారు. 4.5 ఏళ్లుగా ఉక్కు పరిశ్రమ తెస్తాం ఇస్తామంటూ ప్రగల్భాలు పలికిన బీజేపీ నాయకులు ఇప్పుడు ఉక్కు పరిశ్రమ వల్ల ప్రయోజనం లేదని మాట్లాడడంపై ఉక్కు ప్రవీణ్ అభ్యంతరం వ్యక్తం చేశారు. రాష్ట్ర విభజన చట్టంలో ఉన్న ఉక్కు పరిశ్రమ అంశాన్ని అమలు చేయకుండా కావాలనే కాలయాపన చేశారని ఆయన విమర్శించారు. బీజేపీ నాయకులు తమ ద్వంద్వ వైఖరిని మానుకుని ఇప్పటికైనా ఉక్కు విషయంలో ఒక స్పష్టత ఇవ్వాలని కోరారు. బీజేపీ జాతీయ అధ్యక్షులు అమిత్ షా జిల్లా పర్యటనలోగా kadapa ukku పరిశ్రమపై బీజేపీ వైఖరిని వెల్లడించాలని, లేని పక్షంలో ఉక్కు సైనికుల నుంచి బీజేపీ నేతలు ప్రతిఘటన ఎదుర్కోక తప్పదని ఉక్కు ప్రవీణ్ హెచ్చరించారు.
వెనుకబడిన రాయలసీమకు, మరీ ముఖ్యంగా కడప జిల్లా ఉక్కు పరిశ్రమ పైన కేంద్ర ప్రభుత్వం బీజేపీ పార్టీ తన వైఖరిని స్పష్టం చేయాలా? ఎందుకంటే ఈ 15 రోజుల నుంచి ఏదైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు kadapa ukku పరిశ్రమకు శంకుస్థాపన చేసినాడో ఆ రోజు నుంచి బీజేపీ నాయకుల మాటలు, వాళ్ళ వైఖరి చూస్తుంటే కంప్లీట్గా వాళ్ళు kadapa ukku పరిశ్రమకు అడ్డంకిగా వాళ్ళ ప్రకటనలు ఉన్నాయి. నేను బీజేపీ పార్టీ పెద్దల్ని, ఎవరైతే జిల్లాలో గతంలో మీరు ప్రకటనలు చేసినారో మా దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయి. ఏమని చెప్పారు మీరు? అమిత్ షా గారు కడప జిల్లా పర్యటనకు వస్తున్నారు త్వరలో, అమిత్ షా గారు kadapa ukku పరిశ్రమకు శంకుస్థాపన చేస్తారు. ఒక పెద్ద మనిషి ఏమో నరేంద్ర మోడీ గారు వస్తున్నారు కడప జిల్లాకు, నరేంద్ర మోడీ గారు శంకుస్థాపన చేస్తారని చెప్పినారు. ఈరోజు పేపర్లో 18వ తారీఖు అమిత్ షా గారు కడప జిల్లాకు వస్తారంటున్నారు. మరి ఇచ్చేది మేమే, తెచ్చేది మేమే ఉక్కు ఫ్యాక్టరీ అన్నారు. ముఖ్యమంత్రి గారు ఒక అడుగు ముందుకు వేసి ఉక్కు పరిశ్రమకి ఆయన శంకుస్థాపన చేసినప్పుడు సహకరించాల్సిన మీరు ఎందుకు సహకరించాలా? అది కూడా మేము ఎందుకు అడుగుతున్నామంటే లక్షల మంది రాయలసీమలో వలస వెళ్ళిపోయినారు. ఉద్యోగాలు లేక నిరుద్యోగ యువత బానిస బతుకులు బతుకుతున్నారు రాయలసీమలో. అలాంటి వెనుకబడిన రాయలసీమను రాజకీయాలు పక్కన పెట్టి మీలో మీకు సరిపోంతనం ఉంటే రాజకీయాల్లో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. మీ రాజకీయాల కోసం మా ప్రజల కడుపు కొట్టద్దయ్యా అని నేను ఎన్నోసార్లు బీజేపీ నాయకులను ప్రాధేయపడి చెప్పిన. అయినా బీజేపీ నాయకుల వైఖరి ఎట్లుందంటే, ప్రత్యేక హోదా విభజన చట్టంలో లేదు, మేము ఇవ్వలేమని ఈరోజు మాట్లాడతారు. మరి విభజన చట్టంలో 6 నెలల లోపల ఉక్కు పరిశ్రమ ఫీజిబుల్లా కాదా అని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చి దాని మీద స్టెప్ తీసుకోమని విభజన చట్టంలో ఉంది. మరి చెప్పండి అయ్యా, ఎవడో కడప జిల్లా బీజేపీ నాయకులు కానీ, ఆంధ్రప్రదేశ్ నాయకులు కానీ, లేదా దేశ నాయకులు ఎవరో మీరు ఆన్సర్ చెప్పండి. చట్టంలో ప్రత్యేక హోదా లేదు, మరి ఉక్కు పరిశ్రమ ఉంది, ఏం చేసినారు? వెనుకబడిన రాయలసీమకు ప్రతి సంవత్సరము స్పెషల్ ప్యాకేజ్ కింద డబ్బు ఇవ్వాలని విభజన చట్టంలో ఉంది. మరి అది ఇచ్చినారా? బీజేపీ నాయకులు మీరు సిగ్గుండే మాట్లాడుతున్నారా? నిజంగా మీరు రాయలసీమ తల్లికే పుట్టినారా? మీరు రాయలసీమ గడ్డలో పుట్టి ఈరోజు రాయలసీమ కష్టాల్లో ఉంటే అది మాట్లాడకుండా మీరు ఏందో రాష్ట్ర ప్రభుత్వానికి సరిపోకపోతే, మీకు రాష్ట్ర ప్రభుత్వానికి సరిపోకపోతే రాష్ట్ర ప్రభుత్వం మొన్న ఢిల్లీకి వచ్చినారు, ఢిల్లీలో చూసుకోండి, పార్లమెంట్లో చూసుకోండి, మీకు సరిపోకపోతే మా ప్రజల కడుపులు ఎందుకు కొడతారా మీరు? మాకు అర్థం కాని ఒక విషయం ఏంటంటే, బీజేపీ నాయకులు ప్రత్యేకంగా హోదా లేదన్నారు, మరి రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ అన్నారు. 4.5 సంవత్సరం ఏందయ్యా? ఎవరో బీజేపీ నాయకుడు ఎవరో మాట్లాడండి, మేము ఇదో కడప జిల్లాకి ఇన్ని నిధులు ఇచ్చినాం, మేము రాయలసీమకి ఇన్ని నిధులు ఇచ్చినాం, వెనుకబడిన ఉత్తరాంధ్రకి నిధులు ఇచ్చామని చెప్పే దమ్ము ధైర్యం మీకుందా? బీజేపీ నాయకులకు నేను ఒక్కటే చెప్తున్నా, మాకు మా రెక్కల కష్టంతో మా ఉద్యమ ఫలితంగా అహర్నిశలు steel plant sadhana samithi మా ఉక్కు సైనికులు కష్టపడింటే ఈరోజు ముఖ్యమంత్రి గారు రాయలసీమకు చేయాలనే ఒక గట్టి సంకల్పంతో స్టీల్ ప్లాంట్ ఇచ్చినారు. మీరు అట్లాంటి స్టీల్ ప్లాంట్కు అనుమతులన్నీ మీరు వెంటనే మంజూరు చేయాలా. రెండోది, మీరు స్టీల్ ప్లాంట్ను ఆ నిర్మాణానికి అడ్డుపడవద్దు, దయచేసి సహకరించండి. ఎందుకు మేము సహకరించమంటున్నామంటే, ఒక్కరోజు మీరెవరో బీజేపీ నాయకులు వస్తే రాయలసీమ మొత్తం నేను తిప్పుతా, అన్ని జిల్లాల్లో మేమిడ నీళ్లు లేవు, కరువు, రైతులకి చెనిగేస్తే పైరు లేదు, వ్యాపారాలు లేవు, చదువుకున్న పిల్లలు ఉద్యోగాలు లేక ఎటుపోవాలో దిక్కుతోచని స్థితిలో మా బాధలు మేము పడతా రాయలసీమ కష్టాలు చూడండి అంటే మీరు అన్నీ రాష్ట్ర ప్రభుత్వం మీద నెట్టేసి తప్పించుకుంటే మాత్రం కేంద్రానికి తీవ్రమైన హెచ్చరిక చేస్తున్నాం మేము. బీజేపీ నాయకులు అమిత్ షా గారి పర్యటనని ఉక్కు సైనికులు మేము అడ్డుకొని తీరుతాం. మాకు స్టీల్ ప్లాంట్ మీద అమిత్ షా గారు కడప జిల్లాకు వచ్చే లోపల బీజేపీ నాయకులు ఒక స్పష్టమైన హామీ ఇవ్వాలా.